స్నేహితులకు, అభిమానులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చైర్మన్ యాల ప్రదీప్ సుకుమార్ గారు, డైరెక్టర్గా ఆదిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ గారు, మరొక డైరెక్టర్గా బండారు శ్రీనివాస్ గారు, మరొక డైరెక్టర్గా మేడపాటి భాగ్యలక్ష్మి గారు, మరొక డైరెక్టర్గా లలిత రాణి గారు, మరొక డైరెక్టర్ జనసేన గున్నం శ్యామ్ సుందర్ గారు, మరొక డైరెక్టర్ తిరుమల్లి నాగవల్లి గారు, మరొక డైరెక్టర్ కొడమల శ్రీనివాస్ గారు. కొడమల శ్రీనివాస్ గారి కుటుంబం గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తా ఉన్నారు. ఈ 40 సంవత్సరాల్లో ఏ రోజు కూడా రాజకీయంగా ఏ విధమైన గౌరవం దక్కని వారు ఈ రోజు డైరెక్ట్ గా ప్రమాణ స్వీకారం చేయడం అన్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కలిగిన గౌరవం అనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక డైరెక్టర్ బీజేపీ నుంచి మంచెం విజయ్ కృష్ణ గారు, అలాగే మరొక డైరెక్టర్ తణుకు శేష కుమారి గారు, మరొక డైరెక్టర్ కిలారి వెంకట నాగలక్ష్మి గారు జనసేన. ఇందాకే చెప్పినట్లుగా 2018లో కార్పొరేషన్ ఏదైతే ఎండోమెంట్స్ కమిటీలో ముగ్గురికి రెల్లి సామాజిక వర్గం నుంచి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మంచి కమిటీకి అవకాశం సుబ్బారావు గారు కానీ, చల్లా శంకర్రావు గారు కానీ, నవయుగ వైతాళికులు ఏదైతే వీరేశలింగం పంతులు గారి యొక్క సంస్థ యొక్క గొప్పతనం, ఆయన ఏ విధంగా ఆయన యావత్ ఆస్తి దారాదత్తం చేసే సమాజ హితం కోసం అన్నది మనందరం కూడా విన్నాం. వేరేగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. గత 5 సంవత్సరాలు ఈ సంస్థ యొక్క ఆస్తుల్ని ఏ విధంగా తినేయాలని చూశారు కానీ ఆస్తుల్ని పరిరక్షించాలి, అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు ఆలోచించాల. దౌర్భాగ్యం, దురదృష్టకరం. అంతకుముందు మనం వేసిన కమిటీలో కొంతమంది ఉన్నారు. నాకు ఇటువైపు ప్రదీప్ గారు, ఇటువైపు సాయి గారు ఉన్నారు. వీరు 2019లో ఆ కమిటీలో కూడా ఉన్నారు. వీరు ఆనాడు ఆ కమిటీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సంస్థ ఆస్తుని ఏ విధంగా పరిరక్షించాలి, ఎలా అభివృద్ధి చేసి పిల్లలకి ఏ విధంగా మెరుగైన వైద్యం, నాణ్యమైన విద్య అందించాలన్నది ఆలోచించేవారు.
నవయుగ వైతాళికులు సంఘ సంస్కర్త అయినటువంటి శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజలక్ష్మి దంపతులచే స్థాపించబడిన ఈ హితకారిణి సమాజ్ చైర్మన్కి రెండోసారి మళ్ళీ చైర్మన్గా చేసే అవకాశం నాకు ఇచ్చిన ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడు కూడా నా ధన్యవాదాలు.
అలాగే రెండోసారి అవకాశం వచ్చినందుకు నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. 2018లో నేను 2016లో రాజమండ్రికి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను యాజ్ ఏ డాక్టర్గా. 2016లో అప్పారావు గారు, వాసు గారు అండ్ అప్పుడు గణకృష్ణ గారు కూడా నాకు చదువుకున్న వ్యక్తి చైర్మన్గా ఉండాలి అని చెప్పి నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చినప్పుడు నిజంగా నేను అలానే నా కుటుంబ సభ్యులు కూడా భయపడ్డారు. ఎందుకంటే ప్రొఫెషనల్గా డాక్టర్గా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ పొలిటికల్గా డైవర్షన్ అన్నది వస్తే ఎక్కడ ప్రొఫెషనల్గా దెబ్బతింటాడో, ప్రాక్టీస్ పాడవుతుందని నిజంగా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా భయపడ్డాం. కానీ ఆ రోజున వెనకనే ఉండి ఆదిరెడ్డి అప్పారావు గారు, అలానే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, వీడికి అన్నీ ఎలా చేయాలి ఏంటని నడిపిస్తాం, ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా వెనకాలే ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఎలా చేయాలన్నా సరే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా నేర్పించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు తీసుకొస్తూ మళ్ళీ ఈ రోజు నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది.
ఓహో, అదా కూటమి స్ఫూర్తి. ఓకే. డైరెక్టర్లు చైర్మన్ పైన ఉండండి, మిగతా అందరూ పట్టాలు కింద ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. 1 మినిట్ వాళ్ళు తీసుకుంటారండి అన్నాను. Hello hello hello, ఏంటి?